ఈ గట్టమ్మ, మరో గట్టమ్మ దగ్గర, ఇంచర్ల గట్టమ్మ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది గట్టమ్మ తల్లిని. ఇది మన మేడారంకు వెళ్ళే దారి. ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇట్లా మనకు కనిపిస్తుంది మీకు. ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్, కాలేజ్ కూడా ఉంటుంది. గురుకుల బాలుర పాఠశాల, కళాశాల కూడా ఉంటుంది. మీకు జస్ట్ జంగాలపల్లి దాటాకనే ఒక 5-6 కిలోమీటర్స్ రాగానే మీకు ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ హరిత హోటల్ కూడా ఉంటుంది, రెస్టారెంట్, టిఫిన్ చేయడానికి, భోజనం చేయడానికి ఇట్లా. దానికి ఎదురుగానే గట్టమ్మ తల్లి. ఇక్కడ ములుగు మల్లంపల్లి నుంచి వచ్చేవారు అటు ములుగు వెళ్ళకుండా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్ళడానికి కోసం ఇక్కడ గట్టమ్మ తల్లి ఉంది. అలాగే సమ్మక్క సారక్క గద్దెలు కూడా కట్టడం జరిగింది. తాగునీటి కోసం ట్యాంకులు నిర్మించారు. మీరు చూస్తున్నది సమ్మక్క గద్దె. ఈ సారక్క గద్దె.